విత్తనాలు ఉంటాయి అదిని, కానీ మొలవాయి కదా,
ఓ మనకు దొరకాయి ఇప్పుడు. మొలుస్తాయి.
మొలుతాయా?
గింజలు తీసి ఎండబెట్టు. నేను పెడతానని ఈ సంవత్సరం చూసిన
అవునా? కానీ మన దగ్గర వాతావరణంలో రావు కదా ఇవి.
వస్తాయి.
కర్బూజాని మనం తీసుకొచ్చినాం కదా, ఒకసారి దీన్ని కట్ చేస్తే చూడండి, గుమ్మడి జాతికి సంబంధించినటువంటి చెట్టు అండి ఇది. కాయలు మనం మామూలుగా తినే గుమ్మడి అంటారు కదా, చూడండి. అసలు వాస్తవానికి ఇవి మనం సాధారణంగా కర్బూజా ఎక్కువ అయితే మనకు వీటిని మాత్రం మనం నేరుగా పెడితే మాత్రం రాకపోవచ్చు. ఇట్లా తీస్తే మనకు చూడండి, మనం నేరుగా ఇట్లా తీసుకున్న తర్వాత పుచ్చకాయ కంటే అధిక పోషకాలు ఉంటాయి దీనిలో. చూపించకు. వావ్, చాలా బాగుంది. డిఫరెంట్ స్మెల్, చాలా డిఫరెంట్గా ఉన్నది. కాకపోతే దీనిలో న్యాచురల్గా అయితే కొంచెం దీని స్వీట్ అనేది తక్కువ ఉన్నది. కొంచెం ఇష్టంగా స్వీట్ ఇష్టపడేటోళ్ళు మాత్రం కంపల్సరీ దీని పైన మాత్రం మనం షుగర్ చల్లుకొని తింటే అసలు అద్భుతమైన టేస్ట్ అనుకోవచ్చు. నిజంగా ప్రామిస్ చాలా బాగున్నదండి. ఈ సమ్మర్లో అప్పుడప్పుడు కర్బూజా దోసకాయలు తీసుకుంటే చాలా మంచిది.
అంత తెలియదు మళ్ళా నువ్వు తిను.
వీటి తొక్కలు కుందేళ్ళకి చూడండి ఎంత మంచిగా తింటున్నాయి చూడండి. అవి కర్బూజా పొప్పటి పండు బాగా స్వీట్ ఉంటాయి కాబట్టి అవి మనకు మామూలుగా లోపల పల్పు ఉంటుంది కదా మెత్తడిది, అది తినేయి. ఆ పైన ఉన్నది చూసినావా, అదే ఎక్కువ తింటాయి చూడండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఒక లేయర్ గట్టిగా ఉంటుంది కదా, ఆ పై లేయరు అది బాగా ఇష్టంగా తింటున్నాయి చూడండి. ఈ బూడిదిలో మనము ఈ దోస గింజలకు సంబంధించింది ఒక వన్ డేలో ఇవి మొత్తం ఎండిపోతాయి. ఇప్పుడు ఎండ కదా, ఆ ప్లేస్లో మనకు అది కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్ల మొదట్లో నేను ఇవి వేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వేరే దగ్గర అయితే మనకు నీడు ఉండదు కాబట్టి ప్లేస్లో వేస్తే అక్కడ ఓకే. ఇప్పుడు మనం దీనికి బూడిద కలిపినాం కాబట్టి ఎలుకలు కానీ ఏది కానీ తినే ధైర్యం చేయాయి. ఓకే, మనం రేపు మాత్రం అవకాశం ఉంటే ఇవి ఎండిన తర్వాత తీసి మనం స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. Please subscribe my channel. Store చేసుకొని అవసరం అనుకుంటే రెండు మూడు గింజలు వేస్తా, ఆ మొలక శాతం బట్టి మిగతా చోట మనం వేసుకోవచ్చు. Please subscribe my channel. Thank.